ఈ భగవద్గీత మొత్తము సంస్కృత శ్లోకాలండి. దాంట్లో అంటే నాకు సంస్కృతం అయితే ఏది రాదు, ఏది చదివినా భావంతో చదువుతాను. ఇప్పుడు మీరు ప్రతి పదాన్ని డీకోడ్ చేసి క్లియర్ గా చెప్పారు, ఆ వర్డ్ మీనింగ్ ఏంటి, దాన్ని మనం ఎలా కనెక్ట్ చేసుకోగలుగుతాం మనం లైఫ్ కి. సో ఇప్పుడు మాకున్న నాలెడ్జ్ తో ఆ పదాలని అంత ఫోకస్ చేయం, సంస్కృత పదాలు ఆ భావంలో మాకు ఒకటి కనెక్ట్ అవుతుంది, ఆ లైఫ్ కి ఎలా కనెక్ట్ అవుతుంది అనేది తీసుకోగలుగుతాము. దాన్ని ఏ విధంగా విచారం చేస్తే అంటే ఇంకా ఎలా ఆ తెలుగు పదాలని డీకోడ్ చేసి చేయగలుగుతాము, ఒక ఐడియా ఇవ్వగలుగుతారా?
అమ్మా ఏం లేదు, నేను అదే అది చెప్పే ఉద్దేశం. మీకు ఒకటి చెప్తానండి, ఇక్కడ మనం అందరం తెలుగు వాళ్ళమే కదా,
అవును.
అందరం తెలుగు వాళ్ళమేనా కదా? తెలుగు వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేయండి.
అవును గురూజీ.
తెలుగులోనే
తెలుగు వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేయండి అందరూ ఒక్కసారి.
తెలుగులోనే గురూజీ.
వీడియోలు ఆఫ్ వీడియోలు ఆఫ్లో ఉన్నా పర్వాలేదు, తెలుగు వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేయండి. అందరూ తెలుగు వాళ్ళే కదా, అందరూ అందరూ అట్లా అందరూ తెలుగు వాళ్ళే కదా. మీకు సీక్రెట్ చెప్తా ఇప్పుడు. మీరెవరు కూడా తెలుగు మాట్లాడట్లేదు, సంస్కృతమే మాట్లాడుతున్నారు. సరిపోయిందా? అర్థమైందా?
ఎలా గురూజీ?
అందరూ కూడా చక్కగా మీరు సంస్కృతమే మాట్లాడుతున్నారు, తెలుగు మాట్లాడట్లేదు.
అది
నేను నిరూపిస్తా. ఇప్పుడు ఎవరినన్నా సరే మీరు అన్నం తిన్నావా అంటే మీరు ఏమడు ఏమడుగుతారు?
భోంచేసావా అని అడుగు.
భోంచేశారా?
భోంచేశారా?
భోంచేసావా అని.
ఆ భోజనం చేశారా అనే పదం సంస్కృతంలో ఉన్నది, తెలుగులో లేదు. తెలుసా మీకు అది? భోజనం సంస్కృత పదం, భోజనం.
అవును.
అర్థమైందండి? భోజనం అనేది సంస్కృత పదం, తెలుగు పదం కాదు.
ఓకే ఓకే
తెలుగు పదం ఏంటో చెప్పనా? చెప్పనా వద్దా?
చెప్పండి గురూజీ.
చెప్పండి గురూజీ.
కూడు.
చెప్పండి గురూజీ.
కూడు కూడు
కూడు.
కూడు
కూడు బువ్వ.
ఆ కూడు, బువ్వ, సద్ది. ఇవి ఎవరైనా వాడుతున్నారండి?
కూడు
ఎవరైనా మాట్లాడుతున్నారా తెలుగు?
కూడు గూడు.
ఆ
అన్నం అంటే గురూజీ, అన్నం అంటే
అన్నం అన్న సంస్కృత పదమే.
ఓకే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, సంస్కృత పదం అది. అర్థమైందా?
ఓకే.
మీరెవరు కూడా తెలుగు వాళ్ళని హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా తెలుగు మాట్లాడట్లా, సంస్కృతమే మాట్లాడుతున్నారు. అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
అచ్చ తెలుగులో ఒక ఆయన ఒక గ్రంథం రాశాడు. ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు అని ఆయన అచ్చ తెలుగులో ఒక గ్రంథం రాశాడు, అముక్తమాల్యద అని. దాన్ని చదివేవాడే లేడు, అది అసలు అర్థమే కాదు. అర్థమైందండి? మనమందరం కూడా గుండె మీద చేసుకుంటే ఎవరు తెలుగు మాట్లాడట్లా, తెలుగు వాళ్ళందరూ సంస్కృతం వాళ్లే. అర్థమైందా? మనమందరం సంస్కృతమే మాట్లాడుతున్నాం కాబట్టి భగవద్గీత సాంస్క్రిట్ కాన్వర్జేషన్ బుక్ అది. ఏంటది?
Sanskrit
సంభాషణ.
Sanskrit conversation.
అదేదో స్టోరీ బుక్ కాదు సంస్కృతం అర్థం కాదు అనుకోవడానికి. కాన్వర్జేషన్, ఒకళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఒకళ్ళు చెప్తున్నారు, ఒకళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఒకళ్ళు కాన్వర్జేషన్ కాబట్టి ఈజీగా అర్థం అవుతుంది. అర్థమైందండి? సో తెలుగు వాళ్ళ అదృష్టం ఏంటి అంటే తెలుగు వాళ్ళకి సంస్కృతం మనం నేను నైంటీ పర్సెంట్ మనం సంస్కృతమే మాట్లాడతాం. అర్థమైందండి? Ninety percent. తెలుగులో అక్షరాలు ఎన్ని ఉంటాయి చెప్పనా? తెలుగులో అక్షరాలు ఎన్ని ఉంటాయి?
యాభై యాభై ఆరు.
యాభై ఆరు.
యాభై ఆరే. ఇంకా తెలుగులో అక్షరాలు ఎన్ని ఉంటాయి చెప్పండి? చెప్పాలి. ఎవరు ఇక్కడ తెలుగు వాళ్ళు అన్నప్పుడు హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళు చెప్పండి.
ముప్పై ఆరు.
ఆ తెలుగునకు వర్ణములు ముప్పది ఆరు, ముప్పై ఆరు వర్ణాలు అక్షరాలు.
ముప్పై
అర్థమైందండి? మిగిలిన పంతొమ్మిది సంస్కృతం. సంస్కృతానికి సంబంధించిన రురులులు విసర్గ ఖ ఛ థ థ భ ఘ ఝ ఢ ధ భ నా యా శేష, ఈ పంతొమ్మిది అక్షరాలు ఏ పదంలో ఉంటే ఆ పదం తెలుగు పదం కాదు, సంస్కృత పదం. ఇప్పుడు నేను చెప్పిన పంతొమ్మిది అక్షరాలు కనుక ఏ ఏ పదంలో ఉంటే ఆ పదం తెలుగుది కాదు, సంస్కృతంది. సంస్కృత సమం అంటారు. అర్థమైందా? ఇప్పుడు సంస్కృతం మనకు అర్థమయ్యే భాష, అర్థం కాని భాష.
అర్థమయ్యే భాష.
అర్థమయ్యే భాష.
ప్రపంచంలో సంస్కృతాన్ని తేలిగ్గా అర్థం చేసుకునేవాడు, మాతృభాషలాగా అర్థం చేసుకునేవాడు ఈ భూమి మీద తెలుగుడు ఒకడే.
పదిహేడు.
అది తెలుగు యొక్క గొప్పతనం. అందుకని తెలుగు గొప్ప, మనం తెలుగు గొప్పవాళ్ళం మనం. అర్థమైందండి? సంస్కృతాన్ని వదిలిపెట్టకుండా పట్టుకున్నాం మనం.
తెలుగు భాష.
అర్థమైంది? కాబట్టి మీరు ఏమాత్రం టెన్షన్ పడద్దు. మనది సంస్కృత భాషే, సంస్కృతం మాతృభాషే మంది. అమ్మ ఎలానో నాన్న అలా, సంస్కృతం అలా అనమాట. ఈయన ఇది మాతృభాష అయితే అది పితృభాష. సో భయపడాల్సిన అవసరం లేదు. ఇక రీసెర్చ్ ఎలా చేయాలి అనే స్పిరిట్ నేను ఇస్తాను మీకు. ఎట్లా మనం ఏ కోణంలో వెళ్ళి రీసెర్చ్ చేయాలి, ఏ కోణంలో సమన్వయం చేసుకోవాలని స్టెప్ బై స్టెప్ గైడెన్స్ నేను ఇస్తాను. అర్థమైందండి? So easy.
Okay.
So మీరు అట్లాంటి కంగారేం పడొద్దు. సంస్కృతం బాగా అవసరమే లేదు. అర్థమైంది? సంస్కృతం చాలా సరళమైనటువంటి భాష, ఈజీగా వచ్చేసే భాష అన్నమాట. అర్థమైందండి? అది మనం మీరు అర్థం చేసుకుంటే వచ్చేస్తుంది. మీరే మాట్లాడతారు సంస్కృతంలో. ఇప్పుడు ఓ పది పదిహేను శ్లోకాలు గట్టిగా రీసెర్చ్ చేసేసామంటే మేము ముందే ఇంకా ఆ రోజంతా మీరు సంస్కృతంలో మాట్లాడేసి బ్రహ్మ బ్రహ్మాండంగా. అక్కడ ఏం లేదు, ఇక్కడ తెలుగులో మాట్లాడేదాన్ని అక్కడ సంస్కృతంలో విసర్గలు పెడతాం మనం. అర్థమైందండి?
నిజమే.
భోజనం అంటాం, కర్మ అంటాం, సంస్కృత సంస్కృత పదమే, తెలుగు పదం కాదు. ధర్మ సంస్కృత పదం. ఏ పదం మాట్లాడదాం చెప్పండి? తెలుగు పదం ఏముంది చెప్పండి మనం మాట్లాడే దాంట్లో? పొద్దున్నుండి రాత్రి దాకా ఏ పదము లేదు. పదం సంస్కృత పదం.
అర్థమైందా? సో మీరు అలా ఏమాత్రం కంగారు పడొద్దు. మనం చక్కటి సంస్కృతాన్ని ధాతువు అంటాం, రూట్ వర్డ్. దాని ధాతువు ఏ అర్థం చెప్తుందో ఆ అర్థాన్ని తీసుకుంటే సరైన సమన్వయం. ఇప్పుడు మీరు అడగాల్సిన డౌట్ ఏంటంటే, సార్ సంస్కృతం భాష కాబట్టి మీకు సంస్కృతం వచ్చు కాబట్టి ఇటు తిప్పి అటు తిప్పి ఏవేవో అర్థాలు చెప్తారు కదా అని మీరు అడగచ్చు నన్ను. ఏది పడితే అర్థాలు మీకు చెప్పే అవకాశం ఉంటుంది కదా అంటే, నేను ఏ అర్థం పడితే ఆ అర్థం చెప్పను. పాణిని గారు ఉన్నారు కదా మహర్షి, పాణిని మహర్షి ధాతు పాఠం అని చెప్పి వ్యాకరణ శాస్త్రంలో ఇచ్చారు. ఆ ధాతు పాఠాన్ని అనుసరించి ఆయన నిర్వచనాల ద్వారానే భగవద్గీతను సమన్వయం చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ నా ఇష్ట ప్రకారంగా నేను ఏమి చేయను, అన్నీ మన ఋషులు మహర్షులు ఏ విధమైనటువంటి మార్గాన్ని ఇచ్చారు ఆ మార్గంలోనే వెళ్ళి మీకు రీసెర్చ్ చేయడం, దాన్ని ఎట్లా సమన్వయం చేసుకోవడం, దాన్ని డైలీ లైఫ్లో ఎలా ఉపయోగించుకోవడం, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఏం కంగారు పడద్దు, జస్ట్ ఫాలో అవ్వండి అంతే. ఓకేనా?
ఓకే గురూజీ.
అందరికీ ధన్యవాదాలు. కాస్త మీకు తెలిసిన వాళ్ళకి నలుగురికి తెలియజేస్తే మనం ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయగలుగుతాం. అర్థమైందండి? స్వామి బోధని ఎంతమందికి అందించగలిగితే అంతమందికి అందించే ప్రయత్నం నేను చేయట్లేదు, ఇది స్వామి సంకల్పంతో మనం చేస్తున్నాం. దానిలో మీరు సపోర్ట్ చేస్తే ఒక నలుగురికి చెప్పండి. ఓకేనా? మన వెబ్సైట్ పంపించండి వాళ్ళకి, చూస్తారు వెబ్సైట్. ఆ వెబ్సైట్లో ఈరోజు చెప్పిన క్లాస్ వీడియో ఫుల్ వీడియో ఉంటుంది, చక్కగా వాళ్ళు చూస్తారు, నచ్చితే జాయిన్ అవుతారు. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.
జై గురు స్వామీజీ.